శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సో శ్రీ వేద గాయత్రి జ్యోతిష్య వేదిక ద్వారా గతంలో అనేక అంశాలని జ్యోతిషపరంగా వివరించడం జరిగినది. సో ఈరోజు ఈ యొక్క వేదిక ద్వారా ప్రస్తుత కాలంలో అనేక మంది యువతీ యువకులు ఎదుర్కొన్నటువంటి సమస్య వివాహం అనేటువంటి సమస్య. సో ఉన్నత ఉద్యోగ స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా, కుటుంబ పరంగా ఎంత హై లెవెల్ ఉన్నప్పుడు కూడా కొంతమందికి వివాహం అనేది సకాలంలో కావట్లేదు ప్రస్తుత కాలంలో. సో దీనికి గల కారణాన్ని మనం గమనించినట్లయితే అది జ్యోతిష పరంగా మనకు అనేక అంశాలు అనేవి ఆ యొక్క ఆలస్య వివాహానికి కారణమవుతున్నాయి. సో ఏంటి ఆ కారణాలు, ఎందుకు మనకు జ్యోతిషపరంగా ఆలస్య వివాహానికి గల కారణాలు ఏంటి మనం ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. సో దానికి అనుగుణంగా ఈరోజు నేను ఒక స్త్రీ పురుషుల యొక్క జన్మలగ్నాలను తీసుకొని వారిలో ఎందుకు ఆలస్య వివాహానికి కారణమైనటువంటి గ్రహ విధానం ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే ఇక్కడ చూడండి, ఇది ఒక పురుషుని జాతకం. సో ఈ యొక్క పురుషునికి సాధారణంగా వివాహం అనేది 22-25 సంవత్సరాల మధ్యన లేదా 25-26 సంవత్సరాల మధ్యన అయితే అది సకాలంలో జరిగే వివాహంగా పరిగణిస్తాము. 28 సంవత్సరాల కన్నా ఎక్కువైనా 30 సంవత్సరాలు దాటితే దాన్ని ఆలస్య వివాహంగా పరిగణిస్తాము. కాబట్టి ఇక్కడ ఈ యొక్క పురుషునికి 33 సంవత్సరాల వివాహం అనేది జరిగినది. సో ఎందుకు మనం చూసినట్లయితే కారణం ఏంది అనే విషయాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఈ యొక్క వ్యక్తి యొక్క జన్మలగ్నం వచ్చేసి కర్కాటక లగ్నం. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వివాహం అనేటువంటి విషయాన్ని మనము చర్చిస్తున్నప్పుడు మనము ఆ యొక్క జన్మకుండలిలో లగ్న సప్తమ స్థానాన్ని పురుషులకైతే, కుటుంబ స్థానాన్ని, అదేవిధంగా 12వ స్థానాన్ని పరిగణలోకి తీసుకోవాలి. అదే స్త్రీలకైతే లగ్నాత్ సప్తమ స్థానంతో పాటు అష్టమ స్థానాన్ని, కుటుంబ స్థానాన్ని, వ్యయస్థానాన్ని, ఈ యొక్క స్థానాలను పరిగణలోకి తీసుకొని ఆ యొక్క స్త్రీ పురుషుల యొక్క వివాహ విషయాలను మనం ఇక్కడ చర్చించడం అనేది జరుగుతుంటుంది. సో మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క పురుషుల యొక్క జాతకం మనం గమనించినట్లయితే మొట్టమొదటి ఇక్కడ లగ్నం వచ్చేసి కర్కాటక లగ్నమైనది. సో కర్కాటక లగ్నానికి అధిపతి ఎవరు ఇక్కడ? చంద్రుడు. చంద్రుడు వచ్చేసి ఎక్కడ మనకి ఇక్కడ ఈ యొక్క పంచమ స్థానంలో ఎక్కడ వృశ్చికంలో ఉన్నాడు. చూడండి, ఇక్కడ గ్రహాలకు ఉచ్చ నీచ స్థానాలనే ఉంటాయి. సో ఆ రకంగా చూసినప్పుడు ఈ యొక్క చంద్రుడు వృశ్చిక రాశిలో నీచ.
కాబట్టి ఇక్కడ చంద్రుడు నీచపట్టి ఉన్నాడు, అంటే లగ్నాధిపతి నీచపట్టి ఉన్నాడు, అంటే లగ్నానికి బలం అనేది కొంత తగ్గినది. సో మరి ఇక్కడ లగ్నాత్ సప్తమ స్థానం గమనించినట్లయితే సప్తమాధిపతి ఎవరు? శని స్వస్థానంలోనే ఉన్నాడు. లగ్నాధిపతి శని స్వస్థానంలోనే ఉన్నాడు. సో అదే విధంగా వ్యయాధిపతి ఎవరు ఇక్కడ మనకు? బుధుడు. బుధుడు వచ్చేసి ఎక్కడ ఉన్నాడు మనకి ఇక్కడ? ఈ యొక్క తృతీయ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క కర్కాటక లగ్నానికి మనకు తృతీయ స్థానము, ద్వితీయ స్థానము, షష్టమ, సప్తమ, అష్టమ స్థానాలు, తర్వాత మనకి ఇక్కడ ఈ యొక్క లాభస్థానము, తర్వాత ఈ అనేవి దుస్థానాలు. కాబట్టి ఈ వివాహం అనేది లేట్ కావడానికి ఈ యొక్క దుస్థానాలు, ఆ దుస్థానాల్లో ఉండే గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఇక్కడ మనకు ఇంపాక్ట్ అవుతుంది. చూడండి ఒకసారి ఇక్కడ మనం గమనించినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉన్నాడు. ఓకేనా? సో ఇక్కడ సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం అనేది ఈ యొక్క లగ్న కుండలికి ఒక రకమైనటువంటి స్ట్రెంగ్త్, బలము. కానీ మిగతా గ్రహాలు మనం గమనించినప్పుడు ఈ యొక్క లగ్నాధిపతి ఫస్ట్ ఇక్కడ మనకు నీచపట్టి ఉన్నాడు. ఎక్కడ మనకు చంద్రుడు ఏమాడు? వృశ్చికంలో నీచపట్టి ఉన్నాడు. ఈ యొక్క లగ్నానికి పంచమ దశమాధిపతి అయిన కుజుడితోటి కుజుడు స్వస్థానంలో ఉన్నాడు. కుజుడు ఇతనికి బలవంతుడే, కానీ ఇక్కడ చంద్రుడు నీచపట్టి ఉండడం వల్ల ఏమవుతుందంటే సో చంద్రుని యొక్క బలం అనేది తగ్గిపోయినది. సో అదే విధంగా మనం గమనించినట్లయితే ఇక్కడ కుజుడు మనకు ద్వితీయ స్థానాపతి రవి ఎవరైతే ఉన్నారో రవి ఇక్కడ మనకు తులారాశిలో నీచపట్టి ఉన్నాడు. ఇక్కడ తులా రాష్ట్రాధిపతి ఎవరైతే ఉన్నారో చతుర్థాధిపతి శుక్రుడు స్వస్థానంలోనే ఉన్నాడు. ఇక్కడ చూడండి, సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉన్నాడు, పంచమాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఓకేనా? అదే విధంగా వ్యయ తృతీయాధిపతి తృతీయ స్థానంలోని బుధుడు తృతీయ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ 1, 2, 3, 4 గ్రహాలు స్వస్థానంలో ఉన్నాయి. ప్లస్ కుజుడు అనే ఒక గురుడు కూడా మనకు స్వస్థానంలోనే ఉన్నాడు. అంటే ఇక్కడ చూడండి, 5 గ్రహాలు, 5 నుంచి 6 గ్రహాలు స్వస్థానంలో ఉన్నప్పుడు ఈ యొక్క వివాహం అనేది తొందరగా కావాలి. కానీ అలా కాలేదు. కారణం ఏంటంటే చూడండి ఒకసారి, సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ లగ్నాధిపతి నీచపట్టి ఉండడం అనేది ఒక ప్రధానమైనటువంటి కారణము. అదేవిధంగా లగ్నాత్ కుటుంబాధిపతి ఎవరు? రవి ఇక్కడ నీచపట్టి ఉన్నాడు తులలో. ఓకేనా? తర్వాత ఇక్కడ మనకు వివాహ కారకుడు శుక్రుడు, శుక్రుడు స్వస్థానంలో ఉన్నప్పటికీ కూడా అతను తన బలాన్ని పూర్తిగా ఇవ్వలేకపోయాడు. కారణం ఏంటంటే ఇతను రవితో అస్తంగత్వం చెందాడు. ఎప్పుడైనా గమనించండి, రవి పక్కమంటే తన గ్రహం ఉంటే ఆ గ్రహం యొక్క బలం అనేది తగ్గిపోతుంది, దాని మనం అస్తంగత్వం అంటాము. కాబట్టి ఇక్కడ శుక్రుడు అనేవాడు ఏమైంది, ఇక్కడ అస్తంగత్వం చెందాడు. ప్లస్ ఇక్కడ రవి నీచపట్టి ఉన్నాడు. కాబట్టి ఈ నీచపట్టినటువంటి రవితో శుక్రుడు కలిగి ఉండడం వలన ఈ యొక్క వివాహకారకుడైన శుక్రుడు వివాహంలో తన యొక్క ప్రాబల్యాన్ని చూపలేకపోవడం జరిగినది. అదే విధంగా మనం గమనించినట్లయితే శని అనేవాడు ఎవరైతే ఉన్నారో ఈ శని మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడ శని మామూలుగా మూడవ స్థానాన్ని, ఏడవ స్థానాన్ని, 10వ స్థానాన్ని చూపిస్తుంటాడు. సో మనకి ఇక్కడ శని అంటే ఎవరు? ఇక్కడ డిలే అంటే లేట్ చేస్తుంటాడు. ఈ యొక్క లగ్నానికి శని పాపి సప్తమాధిపత్యం చేత. కాబట్టి ఇతను ఏం చేస్తున్నాడు? లగ్నాన్ని చూస్తున్నాడు ఏడవ స్థానంతో. అదేవిధంగా 8, 9, 10 చూడండి, ఇక్కడ 10వ స్థానంతో వివాహ కారకుడైనటువంటి శుక్రుని చూస్తున్నాడు. 10వ స్థానంతో 10వ దృష్టితోటి ఇక్కడ వివాహ స్థానాధిపతి వివాహ కారకుడైన శుక్రుణ్ణి ప్లస్ కుటుంబాధిపతి అయినటువంటి రవిని చూస్తున్నాడు. కాబట్టి వివాహం అనేది ఆలస్యం కావడం గల కారణం ఏంటంటే శని సప్తమ లగ్నాన్ని చూడడము, తర్వాత ఇదే శని దశమ దృష్టితోటి కుటుంబాధిపతిని, తర్వాత ఈ యొక్క వివాహ కారకుడైన శుక్రుని చూడడం అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి కారణంగా మనము చెప్పుకోవచ్చు. దేనికి? వివాహం అనేది ఆలస్యం కావడానికి. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఇక్కడ వ్యయస్థానంలో వ్యయం కూడా ఏంది మనకు వివాహానికి ఒక కారణం. కాబట్టి ఇక్కడ వ్యయస్థానంలో మనకు ఎవరున్నారు? ఇక్కడ రాహు ఉన్నాడు. వ్యయస్థానంలో ఉన్నాడు, ఇక్కడ రాహు ఉన్నాడు. సో అదే విధంగా మనం చంద్రలగ్నాత్ కూడా గమనించినట్టు లగ్నాత్ చూడొచ్చు, చంద్రలగ్నాత్ చూడొచ్చు. సో చంద్రలగ్నాత్ చూసినట్లయితే ఇక్కడ లగ్నాత్ కుటుంబాధిపతి రవి చతుర్థంలో నీచబట్టి ఉన్నాడు. ఇక్కడ చంద్రలగ్నాత్ కుటుంబ స్థానంలో పాపగ్రహమైన కేతు ఉన్నాడు, గమనించండి. ప్లస్ చంద్రలగ్నాత్ సప్తమాధిపతి ఎవరు? ఇక్కడ శుక్రుడు. ఎక్కడ వ్యయస్థానంలో ఉన్నప్పటికీ ఇక్కడ తన యొక్క బలాన్ని ఇవ్వలేకపోయాడు. ఎందుకు? మనకి ఇక్కడ ఇతను రవిచేత అస్తంగత్వం చెంది ఉన్నాడు, రవిచేత అస్తంగత్వం చెంది ఉన్నాడు. సో అదే విధంగా మనం గమనించినట్లయితే ఇక్కడ చంద్రలగ్నాథ్ సప్తమాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సప్తమ స్థానాన్ని, ఓకేనా, సప్తమము తర్వాత అష్టమము తర్వాత భాగ్యస్థానం, ఓకేనా. సో కాబట్టి ఇక్కడ మనకు ఈ చంద్రలగ్నాథ్ మనం గమనించినట్లయితే భాగ్యాధిపతి ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడ నీచపట్టి ఉన్నాడు. ప్లస్ ఇక్కడ చంద్రలగ్నాథ్ ఎవరు? ఇక్కడ కుజుడు షష్టమ లగ్నాధిపతి స్వస్థానంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఏం చేస్తున్నాడు ఇతను? ఈ యొక్క చంద్రలగ్నాథ్ సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ కూడా ఏమవుతుంది, కొంత చంద్రలగ్నాథ్ చూసినప్పుడు కుజదోషం అనేది అప్లికేబుల్ అయింది. కాబట్టి ఈ రకంగా గమనించినప్పుడు సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు వివాహం అనేది తొందరగా కావాలి, కానీ కాలేదు. ఇక్కడ కారణం ఏంటంటే ఇక్కడ నీచపట్టిన రవి శుక్రునితోటి కలిసి అస్తంగత్వం చెందడం శుక్రుడు, కాబట్టి శుక్రుడు బలం లేకపోవడము, లగ్నాధిపతి నీచ పొందడము, ఆ యొక్క స్వస్థానంలో కుజునితో ఉండి సో ఆ యొక్క కుజదోషం అనేది కొంత అప్లికేబుల్ కావడము, సో ఇవన్నీ కూడా ఈ యొక్క వ్యక్తికి వివాహం అనేది సకాలంలో కాకపోవడానికి సపోర్ట్ చేసినటువంటి అంశాలు. ఓకేనా? సో మనకి ఇక్కడ గమనించినట్లయితే మామూలుగా గురువు అనేవాడు భాగ్యస్థానంలో ఉన్నప్పటికీ కూడా అతను కూడా తన యొక్క పూర్తి బలాన్ని ఇవ్వలేకపోవడం అనేది జరిగినది. ఎందుకు ఆ విధంగా జరిగిందంటే ఇక్కడ బుధుడు అనేవాడు ఎవరైతే ఉన్నారో ఇక్కడ బుధుడు అనేవాడు పాపి. ఈ యొక్క పాపి అనేవాడు తన స్వస్థానంలో ఉండి ఈ యొక్క గురువుని చూడడం వలన కూడా ఇక్కడ గురువుకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా ఈ వివాహానికి ఏమైంది, ఎర్లీగా కాకపోవడానికి అవి కారణభూతమైనవి. అయినప్పటికీ కూడా వివాహం అనేది జరిగింది, జరగకుండా ఉండలేదు. కారణం ఏంటంటే ఇక్కడ సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉండడము, తర్వాత భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండి ఏం చేస్తుండే ఇక్కడ లగ్నాన్ని చూడడము. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ యొక్క చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు ఆ స్వస్థానంలో ఉండడము, తర్వాత పంచమాధిపతి పంచమ స్థానంలో ఉండడము, ఇవి ఉండడం వలన వివాహం అనేది జరిగినది. కానీ సో ఇంతకుముందు చెప్పిన అంశాల ప్రకారం ఆ వివాహం అనేది లేట్ కావడం అనేది జరుగుతుంటుంది. సో ఇది పురుషుని జాతకంలో ఆలస్య వివాహానికి గల కారణము. అదే మరి ఇక్కడ స్త్రీ యొక్క జాతకం చూద్దాము. ఈమె యొక్క స్త్రీ, ఈ యొక్క స్త్రీకి వివాహం అనేది 30 సంవత్సరాల తర్వాత ఈ యొక్క వివాహం జరిగినది. చూద్దాం. ఇక్కడ మనం గమనించినట్లయితే సో ఇంతకుముందుకే చెప్పాను, స్త్రీల యొక్క జాతక చక్రంలో మనం వివాహాన్ని చూడాలంటే కుటుంబ స్థానంతో పాటు సప్తమ స్థానంతో పాటు ఏం చేయాలి, మనం ఇక్కడ అష్టమ స్థానాన్ని కూడా చూడాలి. ఎందుకు అష్టమం అనేది మాంగళ్య స్థానము. సో ఇక్కడ గమనించండి, ఈ యొక్క జాతకంలో మనం గమనిస్తే ఇక్కడ శుక్రుడు అనేవాడు ఎవరైతే ఉన్నారో శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ పంచమాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, ఇది కూడా చాలా బెనిఫిట్ అయినటువంటి అంశం. అదేవిధంగా భాగ్యాధిపతి బుధుడు భాగ్యస్థానంలోనే ఉన్నాడు, ఇది కూడా చాలా ముఖ్యమైన అంశము. కాకపోతే ఇక్కడ గమనించండి, ఇక్కడ లగ్నాత్ కుటుంబాధిపతి అయినటువంటి కుజుడు ఇక్కడ కన్యా రాశిలో శత్రుస్థానంలో ఉన్నాడు, కుటుంబ స్థానంలో కేతు ఉన్నాడు, పాపగ్రహం. అదేవిధంగా చెప్పాను ఏంది మనకి ఇక్కడ ఈ యొక్క అష్టమ స్థానం ఏదైతే ఉంటుందో మాంగళ్య స్థానంలో గమనించినట్లయితే ఈ యొక్క తులా లగ్నానికి గురుడు అనేవాడు తృతీయ షష్టాధిపత్యం చేత పాపి. కాబట్టి ఈ యొక్క తృతీయ షష్టాధిపత్యం చేత పాపి అయినటువంటి యొక్క గురుడు ఎవరైతే ఉన్నారో ఈమెకు మాంగళ్య స్థానమైనటువంటి 8వ స్థానంలో నిబిడీకృతమై ఉన్నాడు. కాబట్టి ఇక్కడ పాపగ్రహం అనేది అష్టమ స్థానంలో ఉన్నది. ప్లస్ ఆ యొక్క గురుడు ఎవరితో ఉన్నాడు మన ఇక్కడ రాహుతో కలిసి ఉన్నాడు. ఎక్కడైతే గురువు ప్లస్ రాహు కలిసి ఉంటాడో దాన్ని మనం గురు చాండాల యోగంగా పరిగణించడం జరుగుతుంటుంది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క మాంగళ్య స్థానానికి గురు మరియు రాహు స్థల యొక్క కలయిక వల్ల గురు చాండాల యోగం అనేది సంప్రాప్తించి వివాహం అనేది మాంగళ్య యోగ్యం అనేది ఆలస్యం కావడం అనేది జరిగినది. ప్లస్ అదే విధంగా మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడ శని పంచమ స్థానంలో నుండి మూడో దృష్టితో ఏం చేశాడు? ఇక్కడ సప్తమాన్ని చూశాడు. దేన్ని ఇక్కడ సప్తమాన్ని ఇక్కడ మూడో దృష్టితో చూడడం వలన సాధారణంగా తనకున్నటువంటి ఆలస్యమైనటువంటి గుణాన్ని వివాహానికి ఇవ్వడం అనేది జరిగినది. అది ఒక కారణము. ప్లస్ ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ ప్రబలమైనటువంటి కుజదోషము అనేది ఇంకొకటి అడిషనల్ గా ఉన్నది. ఇవన్నీ కూడా వివాహానికి ఆలస్యానికి కారణమైనప్పటికీ కూడా ఇక్కడ మరొక ప్రధానమైన అంశం ఏంటిదంటే కుజదోషం, ప్రబలమైన కుజదోషం అనేది ఇక్కడ అప్లికేబుల్ అయింది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ కుజుని యొక్క దోషం అనేది దీన్ని ఇంకా అగ్రిగేట్ చేయడం అనేది జరిగినది. ఏ విధంగా చూడండి, ఇక్కడ ఈ యొక్క లగ్నానికి కుటుంబాధిపతి అయినటువంటి యొక్క కుజుడు కుటుంబ సప్తమాధిపత్యం చేత పాపి. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ అలాంటి పాపమైనటువంటి యొక్క పాపైనటువంటి యొక్క కుజుడు ఎక్కడున్నాడు? ఈ యొక్క వ్యయస్థానంలో ఉన్నాడు. వ్యయం కూడా ఏంటి మనకి ఇక్కడ? వివాహము. ఓకేనా? అంటే వ్యయస్థానాన్ని మనం ఏం చెప్తామంటే సంభోగ స్థానంగా చెప్పడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఇక్కడ వ్యయస్థానంలో కూడా మనకు కుజుడు యొక్క ఉండడం వలన ఆ యొక్క వివాహానికి ఆలస్యం కావడం అనేది జరిగినది. ప్లస్ దాంతో పాటు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి కుజుడు ఏం చేస్తుండు? తనకున్నటువంటి తీక్షణమైనటువంటి అష్టమ దృష్టి చేత 1 2 3 4 5 6 7 8, ఓకేనా? ఈ యొక్క 8 దృష్టి చేత ఏం చేస్తున్నాడు మనకి ఇక్కడ? ఈ యొక్క సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు కుజుడనేవాడు. కాబట్టి వ్యయ స్థానంలో ఉండడం అనేది ఒక దోషమైతే, కుజదోషమైతే, ప్లస్ దాంతో పాటు ఏం చేస్తున్నాడు ఇక్కడ? వ్యయ స్థానంలో ఉండి అష్టమ దృష్టి చేత సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క కుజదోషం అనేది ఈ యొక్క అమ్మాయికి వివాహం అనేది ఆలస్యం కావడానికి ప్రబలమైనటువంటి కారణంగా ఇక్కడ మనకు కనిపించడం అనేది జరుగుతుంటుంది. అంటే ఇక్కడ మనకు చూసినట్లయితే ఇక్కడ చూడండి, మరి ఇక్కడ శుక్రుడు ఉన్నాడు. మరి ఇక్కడ మనకు వివాహ కారకుడైనటువంటి శుక్రుడు మనం గమనించినట్లయితే ఈ యొక్క శుక్రుడు అనేవాడు మనకు ఎక్కడ మనకు కర్కాటకంలో ఉండి ఏం చేసిండు? ఇక్కడ కర్కాటకంలో ఉండి ఇతను చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు. ఓకేనా? ఈ చతుర్థ స్థానాన్ని చూసినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క స్థానాధిపతి ఎవరు ఇక్కడ మనకు చంద్రుడు ఎవరైతే ఉన్నారో ఈ చంద్రుడు అనేవాడు ఏం చేస్తున్నాడంటే ఇక్కడ మనకు శని యొక్క అండర్టేకింగ్ లో ఉన్నాడు. అంటే శని దృష్టి సోకి ఉన్నాడు ఇతను. కాబట్టి ఆ యొక్క శని దృష్టి సోకి ఉన్నటువంటి చంద్రుని యొక్క ఇంట్లో శుక్రుడు, ఇతను వివాహానికి కారకుడైనటువంటి యొక్క శుక్రుడు ఉండి అతను చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు. చతుర్థం అంటే ఏంది ఇక్కడ మనకు? గృహం. అంటే మనకు ఏమవుతుంది? వివాహం ద్వారా ఒక గృహ యోగ్యత అనేది ఏర్పడుతుంటుంది. ఓకేనా? గృహస్థాశ్రమ ధర్మంలోకి వివాహం ద్వారా వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క అమ్మాయికి ఈ యొక్క శుక్రుడు అనేవాడు ఇక్కడ మనకు చతుర్థ స్థానంలో చతుర్థాన్ని వీక్షిస్తున్నాడు సప్తమ దృష్టితోటి. కానీ గృహస్థ ధర్మం అనేది ఏర్పడలేదు తొందరగా. ఎందుకంటే ఈ శుక్రుడు ఎక్కడున్నాడు? చంద్రుని ఇంట్లో ఉన్నాడు. ఆ చంద్రుడు ఎవరి యొక్క వీక్షణ పొంది ఉన్నాడు ఇక్కడ? ఈ యొక్క శని యొక్క వీక్షణ పొంది ఉన్నాడు. సో అదే విధంగా ఈ యొక్క కుజుని యొక్క దృష్టి చేత కుజదోషంతో అప్లికేబుల్ అయి ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క అమ్మాయి యొక్క వివాహం అనేది ఆలస్యం కావడానికి కారణమైనది. సో కాబట్టి ప్రబలమైనటువంటి కుజదోషం అనేది ఇక్కడ మనకు ఒక కారణమైతే, సో అష్టమ స్థానంలో గురు రాహుల యొక్క స్థితి, గురు చాండాల యోగం అనేది మరొక కారణమైతుంది. అదేవిధంగా చంద్రలగ్నాలు కూడా గమనించినప్పుడు చంద్రాత్ కుటుంబ స్థానంలో గురువు మరియు ఎవరు ఇక్కడ మనకు రాహు ఉన్నాడు. అంటే చంద్రలగ్నాలు చూసినప్పుడు కుటుంబ స్థానంలో గురు రాహుల యొక్క చాండాల యోగం అనేది ఏర్పడింది. సో అదే విధంగా ఇక్కడ చూడండి, చంద్రలగ్నాలు చూస్తే ఇక్కడ ఏమైంది? ఇది అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానంలో పాపగ్రహం చూడండి. అంటే లగ్నాత్ చూసినా చంద్రలగ్నాత్ చూసినా క్యాల్కులేషన్ ఒకే రకంగా వస్తుంది. కాబట్టి చంద్రాత్ అష్టమ స్థానంలో పాపగ్రహము, చంద్రాత్ కుటుంబ స్థానంలో గురు రాహుల యొక్క చాండాల యోగము. అదేవిధంగా చంద్రాత్ వ్యయస్థానాధిపతి మనం గమనించండి ఒకసారి. వ్యయాధిపతి ఎవరవుతున్నారు మనకి ఇక్కడ? ఈ యొక్క గురువు అవుతున్నాడు. ఓకేనా? ఆ గురువు అనేవాడు ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ కుటుంబ స్థానంలో ఉండి రాహుతో కలిసి ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా వివాహం అనేది ఎక్స్పాండ్ కావడం అంటే ఆలస్యం కావడానికి కారణం అనేది జరుగుతూ ఉంటుంది. సో అదే విధంగా ఈ యొక్క కుటుంబ స్థానంలో ఉన్నటువంటి యొక్క కేతు ఏం చేస్తున్నాడు? తన యొక్క తీక్షణ దృష్టి చేత ఈ యొక్క అష్టమ స్థానం మాంగళ్య స్థానం చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ కుటుంబ స్థానంలోని కేతువు ప్లస్ వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజుడు. సో ఈ యొక్క కుజుని యొక్క వీక్షణ సప్తమ స్థానంపై పడడము, కుజదోషం అప్లికేబుల్ కావడము, లగ్నాతి యొక్క అష్టమ స్థానంలో గురు రాహువు నుండి అష్టమానికి గురు రాహువుల యొక్క కలయిక వల్ల గురు చాండాల యోగం సంప్రాప్తించి ఈ యొక్క వివాహం అనేది ఫైనల్ గా ఆలస్యమైనటువంటి యాంగిల్లోకి వెళ్ళడం అనేది జరిగినది. అయినప్పటికీ కూడా వివాహం అనేది జరిగినది, వివాహం జరగకుండా ఉండలేదు. కారణం ఏంటంటే ఇక్కడ మనకు ఈ యొక్క పంచమ స్థానంలో పంచమాధిపతి ఉండడము, భాగ్యస్థానంలో భాగ్యాధిపతి ఉండడము. ఓకేనా? ఈ యొక్క లగ్నానికి ఈ యొక్క జాతకానికి ఇవి ప్రధానమైన సపోర్ట్. ఏంటిది? పంచమాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, భాగ్యాధిపతి ఎక్కడ ఉన్నాడు? భాగ్యస్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క రెండు గ్రహాలు అనేవి ఈ యొక్క లగ్నానికి ఒక ప్రధానమైనటువంటి బ్యాక్ సపోర్ట్ గా ఉండి వివాహాన్ని చేయడంలో ముఖ్య పాత్ర వహించమని జరిగినది. ఎందుకు? పంచమ భాగ్యాధిపతులు ఎవరు వీళ్ళు? పూర్వపుణ్య స్థానాధిపతులు. అర్థమైందా? పంచమ స్థానం అనేది పూర్వపుణ్యస్థానము, ఇక్కడ మనకు భాగ్యస్థానం అనేది ఏంది? అదృష్ట స్థానం. కాబట్టి ఇక్కడ అదృష్ట స్థానాధిపతి అయినటువంటి బుధుడు తన స్వస్థానంలో ఉన్నాడు, పూర్వపుణ్య స్థానాధిపతి శని తన స్వస్థానంలో ఉన్నాడు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఆమె గత జన్మలో చేసుకున్నటువంటి పూర్వపుణ్య ఫలాన్ని, ఓకేనా, దాన్ని అదృష్టంగా మలిచి సో ఆమెకు వివాహం అనేటువంటి మాంగళ్య అనేటువంటి ఆ యొక్క అదృష్ట భాగ్యాన్ని ఆమెకు ఇవ్వడం అనేది జరిగినది. కాబట్టి అంటే ఎందుకు మనకి ఇక్కడ కుటుంబ స్థానంలో, వ్యయ స్థానంలో, అష్టమ స్థానంలో పాపగ్రహాల యొక్క సంయుక్తం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వివాహం అనేది జరిగింది అని చెప్పుకోవడం గల కారణం ఏంటంటే పంచమ స్థానంలో ఉన్నటువంటి శని, భాగ్యస్థానంలో ఉన్నటువంటి బుధుడు. సో ఈ విధంగా మనకు స్త్రీ పురుషుల యొక్క జన్మలగ్న కుండల్లో వారి యొక్క లగ్నాధిపతిని కూడా గమనించాలి. లగ్నాధిపతి ఒకవేళ వీక్గా ఉన్నప్పుడు కూడా అది కూడా ఏమవుతుంది, వివాహానికి కొంత ఆలస్యం అవుతుంటుంది. సో ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ లగ్నాధిపతి చంద్రుడు ఇక్కడ వీక్ అయి ఉన్నాడు, ఎందుకు నీచపతి కాబట్టి ఇది ఒకటి. ఇక్కడ చూద్దాం, ఇక్కడ లగ్నాధిపతి ఎవరు అవుతున్నారు? ఇక్కడ శుక్రుడు. శుక్రుడు ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ మనకు ఈ యొక్క కర్కాటకంలో ఉన్నాడు. కానీ ఈ కర్కాటక రాష్ట్రాధిపతి ఎవరైతే ఉన్నారో ఇతను ఎక్కడున్నాడు? మేషంలో ఉండి శని యొక్క దృష్టితోటి ఉండడం వలన సో కాబట్టి ఇక్కడ లగ్నాధిపతికి కూడా బలం లేకుండా పోవడం అనేది జరిగినది. కాబట్టి ఈ విధంగా ఒక వ్యక్తి యొక్క వివాహం అనేది జరగకపోవడం గల కారణం ఏంటంటే లగ్నాధిపతి సరిగా లేకపోవడం కానీ, సప్తమాధిపతి సరిగా లేకపోవడం కానీ, కుటుంబ స్థానానికి పాపగ్రహాల యొక్క సంయుక్తం కావడం కానీ, లేకపోతే కుటుంబాధిపతి శత్రుస్థానంలో ఉండడం కానీ, లేకపోతే కుటుంబాధిపతి అనేవాడు పాపగ్రహాలతో కూడి ఉండడం కానీ, లేకపోతే స్త్రీలకైతే అష్టమ స్థానంలో పాపగ్రహాల యొక్క సంయుక్తం ఉండడం కానీ, సో ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటే ఆలస్యమైనటువంటి వివాహానికి కారణభూతమవుతున్నాయి. అయినప్పుడు కూడా వివాహం అవుతుంది అంటే కారణం ఏంటంటే లగ్నాధిపతి సేఫ్ సైడ్ ఉండడం కానీ, లేకపోతే సప్తమ స్థానాధిపతి సప్తమ స్థానంలో ఉండడం కానీ, లేకపోతే భాగ్యాధిపతి పంచమాధిపతుల యొక్క బలం అనేది ఉండడం వలన సో కొంత సమయం తర్వాత ఆ యొక్క భాగ్య పంచమాధిపతుల యొక్క బలం అనేది చేకూరి వివాహానికి దారి తీయడం అనేది జరుగుతుంటుంది. సో ఇది స్త్రీ పురుషుల యొక్క వివాహ ప్రక్రియలో వారి యొక్క ఆలస్యానికి గల కారణాలు ఏంటంటే వివాహంలో ఆలస్యం కావడం గల కారణాలు ఈ యొక్క అంశాలను బేస్గా చేసుకొని వివాహం అనేది ఆలస్యం కావడానికి కారణమవుతుంటుంది. కాబట్టి ఎవరైతే సరి అయినటువంటి వివాహ వయసుకు వచ్చి కూడా వివాహాన్ని చేసుకోలేకపోవడం గల కారణాలు ఏంటి అని మదన పడకుండా, యావిగేట్ కాకుండా, డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా మీరు ఒకసారి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని, టైమ్ ఆఫ్ బర్త్ని, ప్లేస్ ఆఫ్ బర్త్ని తెలుసుకొని ఒక సశాస్త్రీయమైనటువంటి లేకపోతే సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి ఒక జ్యోతిష పండితుని మీరు సంప్రదించినట్లయితే సో వారు మీ యొక్క జన్మకుండల్ని పూర్తిగా పరిశీలించి ఎందుకు దోషం ఎక్కడ సంప్రాప్తించింది, సో ఏ గ్రహం అనేది వివాహానికి అవరోధంగా నిలిచినది అనే విషయాన్ని తన యొక్క అనుభవంతో తన యొక్క నిశిత పరిశీలనతోటి తెలుసుకొని సో ఆ యొక్క వ్యక్తికి, ఆ యొక్క స్త్రీకి, ఆ యొక్క పురుషునికి సో ఆ యొక్క భగవంతుడిచ్చినటువంటి ఆ యొక్క వేద జ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని వారికి కొన్ని సూచనలు చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఆ సూచనలు అనేవి ఏ రకంగా ఉంటాయి అంటే, సో ఏ గ్రహం అనేది ఇక్కడ వివాహాన్ని ఆలస్యం చేస్తుంది, ఏ గ్రహం బలహీనంగా ఉన్నది, ఎందుకు శుక్రుడు బలహీనంగా ఉన్నాడు, శుక్రునికి బలహీనంగా ఉండడం గల కారణం ఏంటిది, శుక్రుడి యొక్క బలహీనత కారణము శుక్రుడైనా లేకపోతే ఇంకేదైనా గ్రహాలు శుక్రునికి ఆ యొక్క ఇంపాక్ట్ అవుతున్నాయి, ఎందుకంటే వివాహానికి కారకుడైన వాడు శుక్రుడు, ఓకేనా. అదేవిధంగా కుజుడు కూడా, ఓకేనా. కాబట్టి కుజదోషం ఉందా, మాంగళ్య దోషం ఏమైనా ఉందా అనేటువంటి విషయాలను పరిగణలోకి తీసుకొని ఏ గ్రహం అనేది ఎక్కువ ప్రభావం చూపుతుంది వివాహం ఆలస్యం కావడానికి అనే విషయాన్ని పరిగణలోకి తీసుకొని దానికి తగ్గట్టు ఆ గ్రహానికి సంబంధించినటువంటి గ్రహ శాంతి పూజలను కానీ లేదా గ్రహశాంతి విధానాలను కానీ ఆ యొక్క యువతి యువకులకు సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంటుంది. తద్వారా అంటే ఆ యొక్క గ్రహాలకు ఏ గ్రహాలైతే అక్కడ వీక్గా ఉన్నాయో, ఏ గ్రహాలు అనేవి ఆలస్య వివాహానికి కారణభూతమవుతున్నాయో ఆ గ్రహాలకు ఒక నిష్ఠమైనటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి వేద విజ్ఞానం కలిగి ఉన్నటువంటి ఒక పండితుని యొక్క సమక్షంలో, పౌరోహితుని యొక్క సమక్షంలో ఇక్కడ ఆ యొక్క గ్రహ పూజలు మనం నిర్వహించుకున్నట్లయితే ఒక నిర్దిష్టమైనటువంటి క్షేత్రంలో, ఒక పుణ్యక్షేత్రంలో మనం ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నట్లయితే ఆ గ్రహశాంతికి సంబంధించినటువంటి ప్రక్రియ వల్ల ఏమైందంటే ఆ గ్రహ పీడలు అనేవి కొంతవరకు తొలగిపోయి వివాహం అనేది కొంత మనకు తొందరగా కావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది వేదమూర్తులు, అనేక పురాణ పురుషులైనటువంటి ఋషి మహర్షులు ఈ యొక్క జ్యోతిష విజ్ఞానాన్ని మనకు అందివ్వడం జరిగినది. ఈ విజ్ఞానాన్ని మనము తెలుసుకొని మన నిత్య జీవితంలో వచ్చేటువంటి అనేక సమస్యలను కూడా పరిష్కరించుకోవడానికి కావాల్సినటువంటి ఒక అవకాశం అనేది మనకి ఇక్కడ జ్యోతిష్ శాస్త్రంలో మనకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అంశాన్ని బేస్గా చేసుకొని అందరూ కూడా ఎవరైతే ఈ యొక్క వివాహ సమస్యతో బాధపడుతున్నారో సో వారు మీకు దగ్గరలో ఉన్నటువంటి లేదా మీకు ఐడియా ఉన్నటువంటి ఒక పర్ఫెక్ట్ అయినటువంటి ఆస్ట్రాలజీని సంప్రదించండి. సో వాళ్ళకి సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి ఆ యొక్క ప్లానెటరీ పొజిషన్ తెలుసుకోండి. సో దానికి సంబంధించినటువంటి నివారణ చర్యల్ని, గ్రహశాంతి ప్రక్రియను జరుపుకోండి. సో సుఖవంతమైనటువంటి వివాహ జీవితాన్ని మీరు కోరుకొని వివాహాన్ని చేసుకొని సో మీ యొక్క జీవితాన్ని ఫలప్రదం చేసుకుంటారని ఆశిస్తూ మరొకసారి మరొక అంశంతో ఈ యొక్క వేదిక ద్వారా నేను మీ ముందుకు వస్తాను. సో నా యొక్క విన్నపం ఏంటిదంటే ఈ యొక్క వేద గాయత్రి జ్యోతిష్య వేదికని ఒక సదుద్దేశంతో ఒక సప్రమాణమైనటువంటి ఐడియా తోటి దీన్ని నేను రన్ చేయడం జరుగుతుంటుంది. సో కమర్షియల్ ఆస్పెక్ట్ కాకుండా, సో ఈ యొక్క విజ్ఞానం అనేది ఏదైతే ఉందో ఇది అంతా కూడా అంత ట్రాష్ కాదు. సో ఇది నమ్మదగింది కాదు అనేటువంటి అపోహ ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించడానికి, సో మా నాన్నగారు నాకు అందించినటువంటి విజ్ఞానాన్ని నేను నా యొక్క పరిధిలో నాకున్నటువంటి అవకాశాల వరకు నేను దాన్ని ఈ యొక్క జనబాహుళ్యంలోకి తీసుకురావడానికి నా వంతు ప్రయత్నంగా నేను చేస్తున్నాను. కాబట్టి నా యొక్క ఛానల్ని ఆదరించండి మీ యొక్క సబ్స్క్రైబ్స్ ద్వారా. అదేవిధంగా ఫస్ట్ మీ యొక్క లైక్స్ని ఇవ్వండి నా యొక్క ఛానల్కు, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా మీ యొక్క బంధుమిత్రులకు, మీ యొక్క నియర్ అండ్ డియర్స్కి ఈ యొక్క ఛానల్ని షేర్ చేయండి. కాబట్టి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇదే మీరు నాకు ఇచ్చేటటువంటి సపోర్ట్. అందరికి కూడా once again thank you to watch my this kind of video. Thank you.